అప్పుడు ఇంట్లో కూర్చుంటే అయిపోతే అవ్వ అయ్యదా?
అగో చిన్నగా బోల్ తోముకుని ఆకులు ఉడుచుకోవడానికే పెద్ద బరువు అయిపోయిందా?
ఇప్పుడు చూడు దాకానాలు పోయి గిన్నె గిన్నె పెట్టవాడు పైసలు పోతావు అని నీకు అవస్థ ఎట్లుంది చెప్పి ఇదంతా. తినుకుంటా పండుకోక అంతే. గోళీలు వేసుకో, టాబ్లెట్లు ఏమేమి ఇచ్చింటో మెడిసిన్ ఇట్లా అన్నీ వేసుకుంటా సపరేట్ రెస్ట్ తీసుకో.
నువ్వు రెస్ట్ తీసుకో, పని చేసినాక నేను లేనా? సరేనా? అరే నాన్న బుక్కెడు తిందుతారా?
బుక్ అంటే తినుడు అంటే ఆ గోళీలు ఉండే మధ్యాహ్నం గోళీలు ఉన్నాయి దానికి, ఇక అది లేట్ అయితేనే అక్కడనే హోటల్లో తినిపించుకొచ్చింది. నువ్వు పనులు చేసుకుంటే నువ్వు టెన్షన్, నాకు టెన్షన్ పెట్టకు, నువ్వు టెన్షన్ పడకు. చూసినా అవ్వ ఎట్లా టెన్షన్ పడుతుందో.
నువ్వెందుకు టెన్షన్ పెట్టుకుంటున్నావు బావా? టెన్షన్ ఏం పెట్టుకోకు, చిన్న చిన్న పనులకి ఏం కాదు. నేను అలర్ట్గానే ఉన్నా, నాది నాకు తెలుస్తుంది. నాకేమన్నా అయితే అత్తమ్మకన్నా చెప్తా, నీకన్నా చెప్తా.
చేసుకొని కొంచెం పండుకో, రెస్ట్ తీసుకో, చెప్పినట్టు నువ్వు పని నీ పని నువ్వే చేసుకుంది ఎలా కానీ.
సరే సరే, వచ్చేటప్పుడు ఏమైనా తీసుకురా.
సరే బాయ్, నేను పోయేస్తా. సరే.
అబ్బా దీనికున్న సుఖము ఎవ్వతికి లేదు ఈ ఊళ్ళే. లచ్చలు లచ్చలు తెచ్చిందానోలే ఎట్లా వన్న చూడు మారానమ్మ. లేచినావా మారానమ్మ? గంజడంత అండిన తినిపో, తిని పండుకపో. ఏ ముహూర్తంలో నా ఇంటి అడుగు పెట్టినవి? నా కొడుకు నా మాట వినకుండా అయిండు. నేను చూసిన పిల్లని చేసుకుంటే లక్షలు లక్షలు తీసుకొస్తుండే. ఉత్తగా నత్తివి తినుకుంటే ఇంట్లో వంట పడుతీవి. ఎట్లన్నా చేసి ఇంట్లోకి వెళ్ళ కొడతా నేను అనుకుంటే ఓడి మోపు చేసుకొని ఉంటివి. అవునేమో మనిషి, ఏం బట్టలు వీడినావు? నా బట్టలు ఈయనే ఉన్నాయి, ఆన్ బట్టలు ఆనే ఉన్నాయి. ఏం బట్టలు వీడినవే? చెప్పాలని వచ్చే వరకు ఈ బట్టలని విండి ఆ బోలు తోమి మళ్ళీ పెట్టలు పోయి మంచిగా వండుకో. లేకపోతే మొత్తం ఉన్న పని అతను పెనవే చేస్తుంది. మా అవ్వ మంచిగా తినకుండా వండది అంటాడు.
నేను ఎంత పని చేసినా చెయ్యని పేరే చెప్తుంది. ఆమె కాళ్ళ కాడికి కూడా తీసుకుపోతున్నా, చేత కాకున్నా కానీ లేస్తున్నా, ఇంత కూడా వస్తలేదు. అదే ఆమె బిడ్డ అయితే ఇట్లనే అనుకుంటుందా? గంజలు ఈగని తీసేసినట్టు తీసేస్తుంది. ఈయనకి ఎప్పుడు అర్థమవుతుందో ఏమో. నన్నైతే మనిషి లెక్క చూస్తూనే లేదు. మా అమ్మ చేతుల మీద పెంచింది, తగరాని కష్టం చేసి నన్ను చదివించుకున్నది. నా కన్నులకే అన్యాయం చేసి వచ్చిన, అందుకే నావచ్చు నాకు ఇట్లాంటి బాధలు అవుతున్నాయి.
mounika ఏమైంది, ఏడుస్తున్నావా?
ఏం కాలే,
మరి
ఏం కాలే కానీ
ఏముంది చెప్తే అయిపోద్ది కదా, మరి నాకు కాకపోతే ఇంకెవాళ్ళకి చెప్తావు?
ఏం లేదు బావా, మా అమ్మోళ్ళు గుర్తుకొచ్చిర్రు అందుకే ఏడిచిన.
మీ అమ్మోళ్ళు గుర్తుకొచ్చిరంటే మనం ఏమన్నా ఏమన్నా అద్దంటున్నా అలా చూడు, వాళ్ళు అత్త అయిపోతుంది కదా. అలా వచ్చి అల్లుడు బిడ్డ మరి ఇట్లా సంగతి, మరి ఇది సంతోషమైన వార్త అయింది, మరి అది వచ్చి కత్తి నేను అద్దంటున్నా.
ఏమో వాళ్ళు ఎందుకు వస్తారు, మనం పోదామంటే నేను ఏ ముఖం పెట్టుకోవాలని,
పోదాంపా మరి, పోదామా?
మనం పోదామంటే నేను ఏ ముఖం పెట్టుకొని పోవాలని నాకే అర్థమైతలేదు.
కాదు నువ్వు బాధపడకే, మనం మనం హాస్పిటల్కి పోయి రాగా మీ బాపు చూసిండు, మీ బాపుని చూస్తే నాకే సంబరం అయింది. మీ బాపు వచ్చి మంచిగా బిడ్డ అని మాట్లాడితే నేను కాదంటా చెప్పు? అలాగే లేని మనం ఏం చేస్తాం చెప్పు? మనం ఏమైనా కాదన్నావా? అమ్మ అంటే అమ్మ నొప్పిస్తా కదా, ఆడు కోపం అని ఏమన్నది, అన్నీ చూసుకుంటూ ఉంటా.
ఏమో తీ బావా, ఎన్నటికన్నా అత్తరన్న ఉద్దేశమే ఉన్నది. ఏమో పాపను బాబు పుట్టినాక అత్తరవచ్చు.
చూద్దాం మరి, నీకన్నా ఎక్కువ చెప్పు, నీ సంతోషం పాప బాబు వాళ్ళ సంతోషం కన్నా ఎక్కువ చెప్పు. వాళ్ళ అత్త నేను కాదనా, కానీ వాళ్ళు ఏం చేద్దాం చెప్పు? బిడ్డ కింద కష్టపడుతుంది, కష్టం అనేది మంచిగానే చూసుకుంటున్నా, మరి వాళ్ళకు ఉండాలి. తీసుకుపోదామా తీసుకుపోకుండా ఒక మాట మాట్లాడితే అయిపోద్ది కదా.
అత్త తీ బావా, నాకైతే అదే ఆలోచన ఉంది.
అమ్మా కొన్ని నీళ్ళు తేవాయే,
సరే బిడ్డ,
కోడలకు కొన్ని నీళ్ళు తీసుకురాపు, గోలు వేసుకుంటుందట.
సరే.
అత్తమ్మ నేను తెచ్చుకుంటే తీ అత్తమ్మ.
ఏ నువ్వెందుకు తీసుకొస్తావు బిడ్డ, కూసో సాతగాందానివి కదనే, నేను తీసుకొస్తుంది.
నువ్వు ఏం బాధపడకు సరేనా, వాళ్ళే వస్తారు, ఎవరో ఎవరో పుట్టినాక వాళ్ళే వస్తారు.
ఏ బిడ్డ నువ్వు ఎటు పోయినా బిడ్డ ఇవ్వరాక?
ఇవరకు అటు పని ఉండే పోయొచ్చిన అటు ఊళ్ళో ఒక
సరే బోకూర అయింది తిను.
సరే.
మొగడు రాంగా నీళ్ళు ఇచ్చాడు పెన్నని తెలియదా? ఆడు మా అమ్మ నీళ్ళు తీసుకురాయే అంటాడు, పెన్నలు చెప్పుకోడు, దాన్ని మంచిగా సమానం కూసుడే పెట్టుకొని నాకు పని చెప్తాడు. ఇంకా అది అరకట్నం గిట్ట తేకపోవు కానీ దాన్ని ఎత్తి ఎత్తుకొని ఊరేగింపుతున్నాడు. ఛీ దరిద్రం.
ఒక్క పని చేస్తుంది కూర్చుంటుంది, ఒక్క పని చేస్తుంది కూర్చుంటుంది.
అవును కానీ డెలివరీ టైం గురించి అడగడానికి ఒకసారి ఇది హాస్పిటల్ పోదామా?
పోదాం. నిన్న
అంటే బ్యాక్ పెయిన్ వస్తుంది నాకు బాగా, మరి దాని గురించి
మరి నిన్న చెప్పకపోతే మేడం అంతగానో అడిగింది కదా.
చెప్పింది. కానీ అంటే మొన్ననే చూపించుకున్నాం కదా అని చెప్పేసి నేను ఎందుకు తీయ అనుకున్నా, కానీ ఇవాళ కొంచెం పని చేస్తా అంటే కొంచెం నొప్పి లేచింది.
మళ్ళీ పని కాడికి పని చేస్తే ఎందుకు అంటే మీకు ఎంత చెప్పినా కానీ ఎప్పుడు పోదాం మరి?
పో నువ్వు ఫ్రీగా ఉంటే పోదాం, లేదంటే నేను రెస్ట్ తీసుకుంటా.
పోదాం తీ మరి, నేను రేపు లీవ్ తీసుకుంటా.
ఉమ్, సరే.
సరేనా?
దాన్ని పక్క కూర్చోబెట్టుకొని దానికి పని చెప్పుకుంటా నాకు చెప్తాడా. దీని సంగతి నేను చెప్పకపోతే నా పేరే ఇంకో పేరు పెట్టుకోవాలి. నేను ఆడు పోని, ఆడు వేనాక దాని సంగతి చెప్తా నేను.
సరే నువ్వు బాధపడకు కానీ నీకు ఇట్లా బస్ స్టాండ్ దాకా పోయేస్తా, పని ఉంది. రాంగేమన్నా ఏమన్నా?
ఉమ్, సరే సరే. కానీ నిన్ను ఒక ముచ్చట అడగాలి.
ఏందో?
నీకు పాప కావన్నా బాబు కావన్నా?
నాకు పాపనే కావాలి.
నాకు బాబు కావాలి.
ఎందుకో?
ఎందుకంటే రేపటి రోజు వంశం పెరగడానికి ఉంటుంది కదా.
ఎట్లా ఫస్ట్ పాప తర్వాత బాబు.
ఆ, అన్నీ నీ మాటలే నడవాలి కానీ పో ఇక.
సరే నేను పోయేస్తా, సరేనా?
ఉమ్, సరే.
అమ్మ ఏమనుకుంటుందో కానీ నా సంగతి ఇంకా తెలియదు.
mounika నేను పోయేస్తా, బాయ్.
దాని సంగతి చెప్తాను.
బంగారు తల్లి.
అవునే అమ్మ, అయిపోయింది ముచ్చట్లు. ఆడ వచ్చినాక నీళ్ళు తెచ్చిచ్చుడు తెలియదు అయ్యి నీకు. అంటే మీరిద్దరు కూర్చొని నాతో పని చేయించుకుంటారా? అబ్బా
అత్తమ్మ, నేను పని చేయించుకోవాలని చూడలే అత్తమ్మ.
మరేందే,
నేను మా వాళ్ళు గుర్తుకొచ్చిరని ఏడుతా అంటే ఆయన ఏడుపు బంద్ చేసి నీళ్ళు తెప్పించింది అంతే. నాకు అప్పటికి కూడా నీళ్ళు తాగాలంటే భయం అయింది అత్తమ్మ.
ఏమైంది నీ వాళ్ళకు? సచ్చిండ్రు వాళ్ళు? ఏమైంది వాళ్ళకు?
బతికున్నోళ్ళని సచ్చిర్రా అని కోరుతాను ఏంది అత్తమ్మ.
ఆ సొంటలు ఉన్నా ఒకటే లేకున్నా ఒకటే, పనికిరానోళ్ళు, మందు కొబ్బరి ముంచేటోళ్ళు. మా వాళ్ళ నేర్పుతున్నావా? మా ఇల్లు ముంచి రెండారా?
వాళ్ళు నిన్నేమన్నారు అత్తమ్మ?
వాళ్ళు ఏం చేయాలి, నువ్వేం చేయాలి? ఒక మేమే పాడోళ్ళం
నేను చేసిన దానికి ఏమన్నా ఉంటే నన్నాను, కానీ మా అమ్మ నాన్న నాన్నకత్తమ్మ.
అట్లనా? మరి ఎవరు అనాలి?
మా వాళ్ళు ఎట్లాంటి తప్పులు చేయలే, నా వల్లనే వాళ్ళకి బ్యాడ్ నేమ్ వచ్చింది.
అబ్బో వాళ్ళు దేవుళ్ళే, మీ అయ్యవా దేవుళ్ళు, నువ్వు దేవతవు, మేము దయ్యాలం.
దొంగ ఏడుపు బంద్ చెయ్యే, ముసలేడుపు ఏడుతావే ముసలేడుపు. ఇక్కడ ఎవరు కరిగిపోతారు నువ్వు ఏడితే? ఒకటి ఏడుతుండి ఏడిచింది. అవునే, గా ఊళ్ళే మొన్న నా నుంచి రాంగా అమ్మలక్కలు కలిసి ముచ్చట పెట్టుకుంటారు. మాకు ఏం లేదు అని మాట్లాడుతీ కదా, ఎకరం భూమి ఉందట నీ అవ్వగారికి. నంగనాసి ఏడుపు ఏడుతీవేమే? సప్పుడేగా పోయి ఆ ఎకరం భూమి అమ్ముకొని నలభై లక్షలు తీసుకొచ్చి నా చేతిలో పెట్టు కట్నం కింద.
అది అమ్మరత్తమ్మ, అదేమన్నా నా ఒక్కదాని పేరు మీద ఉందా? నా తోటి నాకు చెల్లెలేదా? అయినా మా వాళ్ళు మనతోటి మాట్లాడతలేరు కదా అత్తమ్మ, ఎట్లా అమ్ముతారు?
అమ్మవా? అమ్మపోతే ఆ ఎకరం భూమి నా కొడుకు పేరు మీద చెయ్యి, లేకపోతే మెడబట్టి బజార్లు నూకెత్తా. నా ఇంటి ఉండేది ఉంటే ఎకరం భూమి నా కొడుకు పేరు మీద చెయ్యి, లేకపోతే నీ ఇంటికి పోయి దరిద్రం పట్టుకొని.
దరిద్రమా అత్తమ్మ? ఎందుకత్తమ్మ నోటికి ఎంత అంత మాట్లాడుతున్నావు?
ఈ కడుపు గిట్ట నీకు కాకపోతే నేను ఎప్పుడో చంపేత్తిని. కడుపు అయిందని బతికిపోయినావు బిడ్డ.
సరే అత్తమ్మ, ఏదో రకంగా మా ఇంటికి పోయి మా వాళ్ళతోటి మాట్లాడుతుంది.
గట్ల రా దారికి, లేకపోతే సీరి పోగులెత్త బిడ్డ ఎదురు మాట్లాడితే.
మళ్ళీ అత్తమ్మ కట్నం గురించి అడుగుతాను. ఎకరం భూమి అంటే ఎక్కడ అమ్ముకొని రావాలి? అది మా అమ్మ నాన్న చేతులు ఉంది. నన్ను అడిగితే ఏమొస్తుంది? నేను ఎవరితోటి ఏం చెప్పుకోవాలి? మా అమ్మ నాన్నని ఎట్లా అడుక్కోవాలి? ఏందో ఏమో.